డ్రాలో 8వ నెంబర్గా శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో DPR memorial DCSR bulls Sarukula Jaganmohan Yadav గారు, మీర్జాన్పల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ జత ఈవేళ ఆ యొక్క కమలాపుర గ్రామంలో మొదటి బహుమతిగా 50,000 రూపాయలు సాధించి మన ఊరికి రావడం జరిగిందండి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా. కమలాపుర గ్రామంలో మొదటి బహుమతిగా 50,000 రూపాయలు సాధించడం జరిగింది. ఈవేళ ఉదయం మొదటి బహుమతిగా 50,000 రూపాయలండి. పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 19 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 19 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఈ జత మొన్న చిన్న పూజలో మొదటి బహుమతిగా, ఆ మొన్న జలదుర్గ వంటి ప్యాపిలి కాడ మొదటి బహుమతిగా 50,000 రూపాయలు సాధించాయి. నిన్న ఖాళీగా ఉన్నాయి. ఈవేళ మొదటి బహుమతిగా కమలాపురంలో 50,000 రూపాయలు సాధించి మన గ్రామానికి రావడం జరిగింది. వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపుర గ్రామంలో కమలాపురంలో మొదటి బహుమతిగా 50,000 రూపాయలు సాధించడం జరిగిందండి. ఆహాహా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయండి. ఈ జత లేగ దూడలు ఇంకా 4 పళ్ళలు ఉన్నాయి. 4 పళ్ళ దూడలైనా కానీ ఈవేళ ఉదయము కమలాపురంలో మొదటి బహుమతిగా 50,000 రూపాయలు సాధించి మన ఊరికి రావడం జరిగిందండి. మొన్న చిన్న పూజలో మొదటి బహుమతిగా, ఆ మొన్న వచ్చేసి జలదుర్గం వంటి ప్రాపర్ జలదుర్గంలో మొదటి బహుమతిగా 50,000 రూపాయలు నిన్న ఖాళీగా ఉన్నాయి. ఈవేళ మొదటి బహుమతిగా 50,000 రూపాయలు సాధించి మధ్యాహ్నం ఇక్కడికి రావడం జరిగింది. ఉదయం 50,000, మధ్యాహ్నం ఏ బహుమతి సాధిస్తాయో మరి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి మూడవ స్థానంలో 31 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. మూడవ రౌండ్లో 31 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 31 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఆహాహాహా! రావాలా విజిల్స్. డ్రాలు చివరి జత 9వ నెంబర్ వారు శ్రీ యాగాల నర్సయ్య యాదవ్ గారు అండ్ కంబైన్స్ గురప్ప గారు, గురుచరణ్ గారు బయలుదేరి రావాలా? అప్పనపల్లి కంబైన్స్ సోమయాజులపల్లి వారు 9వ నెంబర్ వారు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 39 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత రెండవ స్థానానికి నాలుగవ రౌండ్ లో 39 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 39 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మరి 9వ నెంబర్ వారు బయలుదేరాలి, ఆలస్యం సహకరించాలా?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 3 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత ఐదవ రౌండ్ లో మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానానికి 23 సెకండ్లు ముందున్నాయి. మూడవ స్థానానికి 23 సెకండ్లు ముందున్నాయి. రెండవ స్థానానికి 55 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 55 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహాహా, వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్. ఆరవ రౌండ్ వైపు పోరాటం చేస్తున్నాయి మరి. అరే చివరి జత వారు బయట కాడమని కట్టుకొని రావాలా? చివరి జత వారు బయట కాడమని కట్టుకొని రెడీగా ఉండాలా? రావాలా? గొలుసు తగిలాలా? ఇడిసాలా? ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మూడవ స్థానానికి 24 సెకండ్లు ముందున్నాయి. రెండవ స్థానానికి 58 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 58 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. 9వ నెంబర్గా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో యాగల నరసయ్య యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా. అందుకు అమ్మాయిసు శ్రీ గురప్ప స్వామి వారి ఆశీస్సులతో దండల గురుచరణ్ యాదవ్ గారు, అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలము, నంద్యాల జిల్లా. చివరి జత వారు బయలుదేరి రావాలా? చివరి జత వారు లైటింగ్ ఫెయిల్ అవుతుంది అన్నా. కానిమని బయట కావాలా? హనుమాన్ కట్టండిగా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత ఏడవ రౌండ్ లో మూడవ స్థానానికి 25 సెకండ్లు ముందున్నాయి.
రెండవ స్థానానికి నిమిషం 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 8వ రౌండ్. వెళ్ళే రౌండ్ 8వ రౌండ్. డ్రాలో 9వ నెంబర్ వారు చివరి జత వారు కాడిమని కట్టుకుని రావాలనా అన్న? నాయకుడు పోనా అడవో అది కడిమని కట్టిపో. అదే నువ్వు పోతే తొక్కలాడుతారు కదా. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత మూడవ స్థానానికి 8వ రౌండ్ లో 16 సెకండ్లు ముందున్నాయి. మూడవ స్థానానికి 16 సెకండ్లు ముందున్నాయి. చివరి జత వారు కాడిమని కట్టుకోవాలనా? చివరి జత వారు లైటింగ్ సౌకర్యంతో సహకరించాలా? లైటింగ్ లేదు కనుక సహకరించాలనా? చివరి జత వారు సమయము 4 నిమిషాలు మీకు. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత 9వ రౌండ్ లో మూడవ స్థానానికి 40 సెకండ్లు ముందున్నాయి. ఆహాహా! మీ జత మూడవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, ఇటు చివరికి రావాలా, తిరగాల, ఒక్కించి దూరాన్ని లాగిన ప్రస్తుతానికి మీ జత మూడవ స్థానంలో కొనసాగవచ్చు. మరి సమయము 3 నిమిషాలు. ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, ఈ చివరికి వెళ్ళాలా, తిరగాల, ఒక్కించు దూరాన్ని లాగిన మీ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. మరి అవకాశం ఉంది డ్రైవర్ గారు. ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, ఈ చివరికి రావాలా, తిరగాల, ఒక్కించు దూరాన్ని లాగాల. మరి రెండవ స్థానంలో కొనసాగాలంటే 11 రౌండ్లు పూర్తి చేసుకోవాలా, తిరగాల 71 అడుగులు 3 ఇంచులు. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత మూడవ స్థానంలో కొనసాగాలన్నా ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, ఒక ఇంచు దూరాన్ని లాగే మూడవ స్థానంలో. రెండవ స్థానంలో కొనసాగాలన్నా ఆ రౌండ్ చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి 71 అడుగు 3 ఇంచుల దూరాన్ని లాగాల, 4 ఇంచులు అనగా అవకాశం ఉంది. సమయము. ఆహా, మీ జత అవకాశం ఉంది. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి తిరిగి ఒక ఇంచు దూరాన్ని లాగాల. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి 71 అడుగు 4 ఇంచులు లాగాల. అవకాశం ఉంది, అవకాశం ఉంది, పోరాటం చేయాలా, అవకాశం ఉంది మిత్రమా. సమయము మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం. మరి ఈ రౌండ్లో మీరు 71 అడుగు 71 అడుగు 4 ఇంచుల దూరాన్ని లాగితే ఇంకా రావాలా, ఈ విధంగా రావాలా. సమయము మీకు 30 సెకండ్లు. సమయము 20 సెకండ్లు.